ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణ పారాయణం 26వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. నిన్నటి పారాయణంలో శ్రీహరి యొక్క సుదర్శన చక్రం దూర్వాసుణ్ణి వెంబడించింది అని చెప్పుకున్నాం కదా. ఆ ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములు కూడా తిరిగాడు. తనను రక్షించేవారు ఎవ్వరూ దొరకలేదు. చివరకు అతను ఈ విధంగా అనుకున్నాడు, సుదర్శన చక్రధారి అయిన శ్రీ మహావిష్ణువు మాత్రమే నన్ను రక్షించగలడు అనుకుంటూ వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠానికి వెళ్ళి, ఓ వాసుదేవ, జగన్నాథ, శరణాగత వత్సల, రక్షించు రక్షించు, నీ భక్తుడైన అంబరీషుడికి నేను కీడు చేయదలచాను. నేను బ్రాహ్మణుడను కాను, ముక్కోపినై మహా అపరాధం చేశాను. నీవు బ్రాహ్మణుల పట్ల ప్రేమ కలిగిన వాడవు, బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షిని నీవు ఎంతో ప్రేమతో ఆదరించావు. అతడు నీ హృదయంపై తన్నినప్పుడు సహించావు. కాలి గుర్తులను నేటికి నీ హృదయం మీద మోస్తూ ఉన్నావు. ప్రశాంత మనస్కుడవై నన్ను కూడా రక్షించు. భృగువును కాపాడినట్లే నన్ను కూడా కాపాడు. ఓ శ్రీహరి, నీ చక్రాయుధాన్ని ఉపసంహరించు, అది నన్ను చంపకుండా చూడు అంటూ శ్రీమన్నారాయణుడిని ఎంతగానో వేడుకున్నాడు దూర్వాసుడు. ఆ విధంగా దూర్వాసుడు అహంకారాన్ని వదిలి తనను ప్రార్థించటం చూసిన శ్రీహరి చిరునవ్వు నవ్వి, ఓ దూర్వాస, నీ మాటలు అన్నీ సత్యములే, యథార్థములే. నీ వంటి తపోధనులు నాకు ఎంతో ఇష్టమైన వారు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూసిన వారు ఎవరైనా కూడా ఏ లోకంలో అయినా భయపడకుండా ఉంటారా? నేను త్రికరణ శుద్ధిగా బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింసను కలిగించను. ప్రతి యుగంలో కూడా గోవులకు, దేవతలకు, బ్రాహ్మణులకు, సాధుజనులకు వచ్చే ఆపదలను పోగొట్టడానికి ఆయా పరిస్థితులకు తగిన రూపాలను ధరించి దుష్ట శిక్షణను, శిష్ట రక్షణను చేస్తూ ఉంటాను. నీవు అకారణంగా అంబరీషుణ్ణి కోప్పడ్డావు, శపించావు. నేను శత్రువుకైనను కీడు తలపెట్టేవాడను కాను. ఈ ప్రపంచంలో ప్రాణులన్నీ నా రూపంగానే భావిస్తాను. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేస్తూ ఉన్నాడు. పైగా శ్రద్ధాభక్తులతో ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా పాటిస్తాడు. అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధాలుగా దూషించావు, శపించావు. అది చాలదు అన్నట్లుగా నీ ఎడమ పాదంతో అతని శిరస్సును తన్నావు. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా స్నానానికి వెళ్ళిన నీవు ఒక మాట అతనికి చెప్పవలసింది, ఓ రాజా, ద్వాదశి ఘడియలు దాటకుండానే నీవు భోజనం చెయ్యి. ఒకవేళ ఆ విధంగా జరిగితే నీకు వ్రతభంగం అవుతుంది కదా, వ్రతభంగం కాకుండా చూసుకో అని చెప్పవలసిన సద్బ్రాహ్మణుడవు నీవు. ఆ విధంగా చెప్పలేదు సరికదా, అతనేదో మహాపరాధం చేసినట్లు నీవు చాలా భయంకరంగా శపించావు. వ్రతభంగం అవుతుందేమోనని భయపడి నీ రాక కోసం చూసి చూసి నీవు రాకపోయేసరికి కాస్త జలపానం చేశాడు. అంతేకాని అతడు భోజనం చేయలేదు. అదేదో పెద్ద అపరాధం అన్నట్లుగా నీవు అతనిని శపించావు. చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధం అయిన పవిత్ర రోజులలో కూడా జలాపానం చేయవచ్చని నీకు తెలియదా? దాహశాంతికి, పవిత్రతకు మంచినీరు తాగవలసినదే కదా. ఈ విషయం తెలియని బ్రాహ్మణుడవా నీవు? జలపానం చేసినంత మాత్రాననే నా భక్తుణ్ణి దూషించి శపించావు. అతడు వ్రతభంగానికి భయపడి మంచినీరు త్రాగాడే తప్ప నిన్ను అవమానించాలని కాదు కదా. ఆ విషయం గ్రహించలేకపోయావా నీవు? మండిపడుతూ ఎంత బతిమాలినా కూడా నువ్వు శాంతించకుండా శపించావు. పైగా అతను నీ పాదాలను పట్టుకుని వేడుతూ ఉన్నా కూడా నీవు వినిపించుకోకుండా మళ్లీ మళ్లీ శపించటానికి పూనుకున్నావు. ఏ విధంగా రక్షించాలా అని ఆలోచించి నేనే అంబరీషుడి హృదయంలో ప్రవేశించాను. నీవు 10 జన్మలలో శాపాన్ని అనుభవించాలని శపించావు. అప్పుడు అంబరీషుడు వేడుకుంటూ భయపడుతూ నీవిచ్చిన శాపాలన్నీ నేను అనుభవిస్తాను అని చెప్పినది అంబరీషుడు కాదు, నేను. అతని హృదయంలో ప్రవేశించిన నేనే ఆ 10 జన్మల శాపాలను అనుభవిస్తానని నీతో చెప్పాను. నీ కోపానికి భయపడిన అతను అసలు దేహ స్థితిలోనే లేడు, నన్ను శరణు వేడాడు. కనుక అతను నీ శాపాలను వినలేదు. అసలు తన దేహము ఏ స్థితిలో ఉందో కూడా తెలుసుకునే స్థితిలోనే లేడు అంబరీషుడు. కనుక అతని దేహంలో నుంచి మాట్లాడింది నేనే. అంబరీషుడు నా భక్త కోటిలో అగ్రగణ్యుడు, నిరపరాధి, దయాశీలి, ధర్మ తత్పరుడు. అటువంటి వాడిని అకారణంగా దూషించి శపించావు. నిష్కారణంగా అతనిని నీ ఎడమకాలితో తన్నావు. కనుక ఆ శాపాలన్నీ అనుభవించవలసిన వాడిని నేనయ్యాను. నేను ఏ విధంగా నీ శాపాలను అనుభవిస్తానో విను అంటూ ఈ విధంగా చెప్పారు శ్రీహరి. నీ శాపాలలో మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పంలో మనువును రక్షించే నిమిత్తం సోమకుడు అనే రాక్షసుణ్ణి చంపటానికి మత్స్యరూపం ఎత్తుతాను. మరికొంతకాలానికి దేవదానవులు క్షీరసాగరాన్ని మధించడానికి మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుంటారు. ఆ మందర పర్వతం సముద్రంలో మునగకుండా కూర్మ రూపంలో నా వీపున మోస్తాను. వరాహ జన్మం ఎత్తి హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి వధించి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గాన్ని అప్పగించడానికి నేను వామనావతారం ఎత్తుతాను. బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కివేస్తాను. భూభారమును తగ్గించడానికి క్షత్రియులను చంపడానికి బ్రాహ్మణుడనై జన్మించి భూభారం తగ్గిస్తాను. లోకకంటకుడైన రావణుణ్ణి చంపి లోకోపచారం చేయడానికి రఘువంశంలో రాముడినై జన్మిస్తాను. ఆ తర్వాత యదువంశంలో శ్రీకృష్ణునిగా అవతారమెత్తాను. కలియుగంలో బుద్ధుడిగా జన్మిస్తాను. కలియుగాంతంలో విష్ణుచిత్తుడనే విప్రుడి ఇంట కల్కి అవతారం ఎత్తుతాను. అశ్వాన్ని అధిరోహించి తిరుగుతూ బ్రహ్మద్వేషులనందరినీ మట్టుబెడతాను. నీవు అంబరీషునకు శాపరూపంలో ఇచ్చిన ఈ 10 జన్మలు నేను ఈ విధంగా పూర్తి చేస్తాను. ఇప్పుడు చెప్పు, నా భక్తులకి నీవు శాపం ఇవ్వవచ్చునా? ఈ విధంగా నీవిచ్చిన శాపాన్ని నా దశావతారములుగా మార్చి నన్ను ఈ 10 అవతారములలో ఎవరైతే స్మరిస్తారో వారిని సమస్త పాపాల నుండి దూరం చేసి వారికి వైకుంఠ ప్రాప్తిని కలుగజేస్తాను. ఇది ముమ్మాటికి సత్యము, జరగబోయేది తథ్యము అంటూ శ్రీహరి దూర్వాసుడికి తన అవతార విశేషాలను చెప్పారు. ఇది 26వ రోజు పారాయణం. ఈ కథ చెప్పిన వారికి విన్నవారికి కూడా శ్రీమన్నారాయణుని కటాక్షం లభించి వైకుంఠ ప్రాప్తి దొరుకుతుంది అని పురాణంలో చెప్పబడింది. కనుక మనం చెప్పుకుందాం. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.